Yanam మున్సిపాలిటీ ఉద్యోగస్తుల న్యాయమైన కోరికలను ప్రభుత్వం తీర్చాలని కోరిన యానాం కాంగ్రెస్ పార్టీ బృందం డిమాండ్ చేశారు. ఈ మేరకు యానాం శాఖ అధ్యక్షుడు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తులు మున్సిపల్ ఉద్యోగులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యానాం మున్సిపాలిటీ ఉద్యోగస్తులకు సెవెంత్ పేలో ఇవ్వాల్సిన ఇంకా ఏరియల్ బకాయిలు ఉండిపోయాయని, అవి ఇంకా ఇవ్వలేదని, పెన్షనర్స్లో గాని ఉద్యోగస్తులు గాని తక్షణమే ఇవ్వాలని, జీవో శాంక్షన్ చేయాలని, యానంలో ఉన్న రెజెన్సీ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని, అలాగే యానంలో ఉన్న పరిశ్రమలన్నీ ఓపెన్ అయితే మున్సిపాలిటీకి పెండింగ్ డబ్బులు ట్యాక్స్ల రూపంలో వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ కూర్చోవడానికి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ వర్షంలోని ఎండలోని ఇక్కడ కూర్చుని ధర్నా ఎందుకు చేస్తున్నారు అనేది చాలా మంది వెళ్తున్నారు తప్ప ఎవరికి తెలియట్లేదు. ఏదో కూర్చున్నారు కదా, ఏదో చేస్తారు కదా అనుకుంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఉద్యోగస్తుల చేతిలో ప్లే కార్డ్స్ ఉండాలి. ఎందుకు ధర్నా చేస్తున్నాం తెలియాలంటే, అందరికి తెలియాలంటే కార్డ్స్ ఉండాలి, అది లేదు. బట్ ఎందుకు చేస్తున్నారంటే ధర్నా చేయడానికి గల కారణాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా న్యాయమైన కోరికలు అవి. ప్రతి స్టేట్ లో కానీ ప్రతి జిల్లాలో కూడా ఎక్కడైనా సరే ఊరు శుభ్రం అవుతుందంటే కేవలం మున్సిపాలిటీ అని చెప్పొచ్చు. ఈ రోజు మున్సిపాలిటీ లేకపోతే ఊరు నిజంగా చెత్తలా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మున్సిపాలిటీ ఉండడం వల్ల ఎక్కడ ఏదైనా మన ఇంటి ముందర కానీ ఎక్కడ ఏ ఎక్కడ ఏది ఇబ్బందులు కలుగుతున్నా సరే ఫస్ట్ కాల్ చేసేది మున్సిపాలిటీకే. సార్ ఇక్కడ చాలా దరిద్రంగా ఉందండి, మీరు వచ్చి దీన్ని శుభ్రం చేయాల్సింది చెప్పాల్సింది. మరి ఊరు శుభ్రం చేస్తున్న వాళ్ళని వాళ్ళు వాళ్ళ విషయాల్లో మరి ఎందుకు గవర్నమెంట్ ఎందుకు చిన్న చూపు చూస్తుందని ఒకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజు వాళ్ళు అడిగే కోరికలు కూడా చాలా న్యాయమైనవి. ఎవరికైనా సరే ప్రతి నెల కూడా జీతం వస్తేనే వాళ్ళ సంసారాన్ని కానీ వాళ్ళ కుటుంబ బాధ్యతలు కానీ ఎదురు తీసుకెళ్లే పరిస్థితి ఉంది. మరి ఈ రోజు చూసినట్లయితే వాళ్ళకి ఐదారు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడం అనేది ప్రభుత్వం సిగ్గుసేటు. ఎప్పటి నుంచో పనిచేస్తున్న వీళ్ళకి ఒక ఒక డిఐటి నుంచి జీతాలు ఇవ్వడం అనేది న్యాయబద్ధమైన కోరిక. అదే విధంగా వీళ్ళది అన్ని గవర్నమెంట్లు కూడా సెవెంత్ పే అయిపోయి మరి వీళ్ళకి సెవెంత్ పే అమౌంట్ కూడా ఇవ్వకపోవడం అనేది చాలా సిగ్గుసేటు అని చెప్తున్నాను. ప్రభుత్వ ప్రభుత్వం యొక్క విఫల్యం అని చెప్తున్నాను నేను. అదేవిధంగా చూసినట్టయితే మున్సిపాలిటీకి రావాల్సిన ఇన్కమ్ సోర్స్ అనేకమైనవి ఉన్నాయి.
చాలా రకాలుగా ఉన్నాయి. ఈ రోజు ఒక ఎవరైనా సరే ఒక ఒక ఏదో షాప్ పెట్టాలనుకుంటే వాళ్ళు కేవలం పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు కూడా రెంట్కి తీసుకునే పరిస్థితులు ఉంటున్నప్పుడు ఇప్పటికీ కూడా ఐదు వందలు లేదంటే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు కూడా ఇస్తున్నారు. ఇది ప్రభుత్వం విఫలమే కదా. ఎందుకంటే వాళ్ళు అడగాలి. ఎందుకంటే రూపాయి వాల్యూ మనకి పడిపోయింది. ఒకప్పుడు రూపాయి వాల్యూ ఎక్కువ ఉండేది, ఇప్పుడు రూపాయి వాల్యూ పడిపోతున్నప్పుడు ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం ఐదు వందలకు వెయ్యి రూపాయలకి ఇచ్చిన రెంట్లో అదే ఇప్పుడు ఇదే స్థితి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఈ రోజు రిజల్ట్స్ ఫ్యాక్టరీ ఓపెన్ అయినట్లయితే రిజల్ట్స్ ఫ్యాక్టరీకి ఏదైతే మున్సిపాలిటీ ఉందో అనేక నిధులు వస్తాయి. అది అది తయారైన ప్రతి దాని మీద కూడా ట్యాక్స్ పడుతుంది కాబట్టి ఇక్కడ పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ముప్పై రెండు లక్షల రూపాయలు కట్టేసి ఉన్నారు మేము ఓపెన్ చేద్దాం అని చెప్పి. మరి వీళ్ళు వీళ్ళ యొక్క నాయకులకి వీళ్ళ ఇంటికి రాలేదనో లేకపోతే ఇలా కాళ్ళు అట్టుకుని బతిమాడాలంటే మరి అలా బతిమాడితే ప్రజలు అవసరం లేదు. ఇక్కడ ప్రజలు బాగోక కోసం చూసే వాళ్ళకి ఏం అవసరం లేదు. కొన్ని కంపెనీలు ఉన్నా కొన్ని ఏదైనా వ్యవస్థలు ఇక్కడ నడిచినట్లయితే మున్సిపాలిటీకి అనేది ఏదో రకంగా వాళ్ళకి అమౌంట్ అనేది ట్యాక్సుల రూపంలో వస్తుంది. మరి వీళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి ప్రజలారా, అలాగే అధికారులకు కానీ, ఢిల్లీ ప్రజాప్రతినిధికి కానీ, లేదంటే అశోక్ కానీ, అశోక్ అనే వ్యక్తి ఎమ్మెల్యే అనే విషయం ఆయన మర్చిపోయాడు. ఇంకా మనమే ఏదో మీడియా రూపంలో అశోక్ అనే వ్యక్తి ఎమ్మెల్యే మనమే గుర్తు చేస్తున్నాం. ఆయన ఎమ్మెల్యే అనే విషయం మర్చిపోయాడు, ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు. ఇక ఏదన్నా ఉంటే ఇక్కడ బండారు కృష్ణారావు గారు మీరు చెప్తున్నారు సార్, మీరు ఈగోకి పోవద్దు. దయచేసి ఒక రెసిడెన్సీ ఫ్యాక్టరీ కాదు, చిన్న చిన్న పరిశ్రమలు కాదు, పెద్ద పెద్ద పరిశ్రమలే కాదు, రావడానికి మీ ఈగోని పక్కన పెట్టి ఓపెన్ అవడానికి మీ యొక్క అబ్జెక్షన్ పెట్టకుండా వెళ్ళినట్టు అయితే కనుక ఖచ్చితంగా యానం అనేది డెవలప్ అవుతుంది, నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు మున్సిపాలిటీకి ట్యాక్స్ రూపంలో అమౌంట్ వస్తుంది. ఇలాంటి విషయాల్లో మీరు చిన్న చూపు చూడొద్దు, ప్రభుత్వం కూడా చిన్న చూపు చూస్తుంది. కాబట్టి వీళ్ళు అడిగిన న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి, అలాగే Puducherry స్టేట్ లో నారాయణ స్వామి గారు మద్దతు ఇస్తామని చెప్పి ఖచ్చితంగా రేపొద్దున పార్టీ వస్తే కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వం ఇచ్చే రాయితీలన్నీ కూడా మీకు కూడా ఇచ్చే చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మేము కూడా యానం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి కాటంశెట్టి రామ్మూర్తి గారు కానీ మా నాయకులతో కూడా ఈ రోజు మద్దతు ఇస్తూ వీళ్ళకి ఏ విధంగా అయినా సరే సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి వీళ్ళ కోసం అవసరమైతే రోడ్డుకి మేము కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ లో కూడా రిటైర్మెంట్ అయితే పెన్షన్ తో పాపం బ్రతికి పెన్షన్ తో వాళ్ళ యొక్క అవసరాలు తీసుకుని పెన్షన్ వచ్చినట్టే వాళ్ళ యొక్క నిత్యావసరాలు వస్తువులు కొనుక్కుని కొన్ని జీవితం సాగించే వాళ్ళు చాలా మంది అన్ని డిపార్ట్మెంట్ లో ఉంటే ఎంత సిగ్గుచేటంటే మున్సిపాలిటీ నుంచి ప్రతి రోడ్డు ప్రతి డ్రైనేజ్ క్లీన్ చేసి చేసిన చేసిన చాలా మంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఈ రోజు బాధపడడం అనేది ఈ రోజు చాలా సిగ్గుచేటని చెప్తున్నాను. వాళ్ళు కూడా ఐదు నెలల నుంచి జీతం వాళ్ళ నుంచి పెన్షన్ కానీ వాళ్ళకి కావాల్సిన రాయితీలన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మా పార్టీ నుంచి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.